ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జులై ఒకటి నుంచి కొత్త రూల్స్ అమలు, సిమ్ కార్డుల పైన కేంద్రం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. ఆ వివరాలు ఏందనేది వీడియోలో చూద్దాం. పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అప్పుడే అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే మన ఛానల్ వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, రోజు రోజుకు కాలం వేగంగా పరిగెడుతుంది. అందులోనూ టెక్నాలజీ రంగంలో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఎంత అభివృద్ధి చెందినప్పటికీ అంతే మొత్తంలో మోసాలు జరుగుతున్నాయి. అయితే మొబైల్ రంగంలో సిమ్ కార్డులపై సేల్స్ విషయంలో చాలా అవకతవకలు జరుగుతుండటంతో Tele Regulatory Authority of India TRAI కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఈ నిబంధనలు జులై ఒకటి నుంచి కూడా అమల్లో రానున్నాయి. ఇక ఆ నిబంధనలు ఏంటనేది ఒకసారి చూసుకుందామండి. మొబైల్ నెంబర్ పోర్టబిలిటీ నిబంధనల్లో మార్పులు చేయాలని ట్రాయ్ నిర్ణయించుకుంది. రెండు వేల తొమ్మిదిలో ఎంఎన్పి సదుపాయం ప్రవేశపెట్టగా ఇప్పటివరకు తొమ్మిది సార్లు నిబంధనలు మార్చింది. ప్రభు ప్రస్తుతం తీసుకొచ్చినట్టు కొత్త నిబంధనల ప్రకారం ఆన్లైన్లో ఫైనాన్షియల్ ఫ్రాడ్ నిరోధించడం, సిమ్ కార్డులు యూజర్లు మెరుగైన భద్రత, వెరిఫికేషన్ పై మరింత కఠినంగా ఉండనున్నాయన్నమాట. డిపార్ట్మెంటల్ ఆఫ్ టెలికాం సలహాలతో పాటు వివిధ కంపెనీలతో చర్చలు జరిపిన తర్వాతనే ఈ కొత్త నిబంధనలు అయితే రూపొందించినట్లు ట్రాయ్ అయితే తెలిపింది. ఆ ట్రాయ్ రూల్స్ తో ప్రధానమైనది సిమ్ స్వాప్ కావచ్చు. ఇందులో సిమ్ పాడైపోయిన లేదా దొంగిలించబడిన సమయంలో సిమ్ మార్చిన తర్వాత కనీసం ఏడు రోజులు వేచి ఉండాల్సి వస్తుంది. ఆ సమయంలో ఇతర నెట్వర్క్ ను ట్రాన్స్ఫర్ చేయడం సాధ్యం కాదు. దీని తర్వాతనే కొత్త సిమ్ పొందేందుకు అవకాశం అయితే ఉంటుంది. అలాగే కస్టమర్ ఏడు రోజులు సిమ్ కార్డులు మార్చినట్లయితే టెలి కంపెనీలు వారికి యూనిక్ పోర్టింగ్ కోడ్ కూడా యూపీసీ జారీ చేయడం కుదరదు. ఈ యూపీసీ కోడ్తో మొబైల్ నెంబర్ను మరో నెట్వర్క్ బదిలీ చేసుకోవచ్చు. దీంతో కస్టమర్ పేరిట ఉన్న సిమ్ను ఇతరులు తీసుకోకుండా ఉండేందుకు ఏడు రోజులు అయితే వేచి ఉండాలి. అన్ని కూడా.